Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన యజమానే స్వ యజమానే స్వ యజమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వజమానే స్వ వజమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. సకల యంత్రాలు, సకల మంత్రాలు, సర్వ యంత్రాలు, సర్వ మంత్రాలు, సర్వ యంత్ర తంత్ర మంత్రాలు, రుద్రాక్షలు, మూలికలు, మళ్ళీ వచ్చేసి వాస్తు, నవరత్నాలు, ఇవన్నీ ఉన్నాయా లేవా అసలు, ఈ పామిస్టు చేతి చూడడం, ఇవన్నీ నేనే ఒకప్పుడు చే దీని మీద నమ్మక నా చిన్నప్పటి జీవితం ఎయిత్ క్లాస్ ఉన్నప్పటి నుంచి కూడా నేను వీటి మీద అన్వేషణ చేసిన, అసలు దయ్యం ఉందా దైవం ఉందా అని. ఇవన్నీ ఉన్నాయి. మానవుడు పుట్టినవాడు గిట్టక తప్పదు. అయితే ఈ మానవుడు <clears throat> ఏంటంటే నేను ఎప్పుడైనా నేను చావవలసిందే అని చెప్పేసి ఆలోచన చేయడు.
అయితే ఈ లౌకికమైన బాధలల్లా ఈ అప్పుల బాధలు, పిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోవడము, ఇంట్లో భార్యాభర్తలకు గొడవలు కావడము, మనస్సు నిమ్మలం లేకుండా ఉన్న రోజులు సుఖంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మానవుడికి ఏంటంటే భగవంతుడు సుఖపడడానికి భోజనం చేసి రుచులకు రుచి చూడడానికి ఆ నాలుక ఇచ్చిండు. ఆ నాలుకకు రుచులు చూడడానికి ఇచ్చిండు. జంతువులకు నాలుక రుచి ఉండదు, తెలియదు. దాని ముందు గడ్డి గడ్డి పడేస్తే తింటుంది, తవుడు పడేసినా తింటుంది, ఏది వేసినా తింటుంది పశువు. పశువులం కాము కదా మనం, మానవులం. అందుకని చెప్పేసి ఎన్నో కోరికలు ఉంటాయి. ఆ లౌకికమైన కోరికలతోటి అప్పుల బాధలలో పడి మనిషి కో ఈ ఈ కోరికలతో ఏదైతే అప్పులైతే దాంతో మనిషి కొట్టుమిట్టాడుకుంటూ ప్రాబ్లమ్స్ అయ్యి మనిషి జీవితంలో నాకేమున్నది కానీ నేను చచ్చే లాభం లేదు, ఈ అప్పులు తీరేటట్లేదని తుది వరకు ప్రయత్నం చేసి ఆ నిర్ణయానికి వస్తాడు. అది అవసరం లేదు. మానవుడు ఎప్పుడైనా సరే ఒక ఒక చెడావు ఇట్లా గుట్టెక్కుతుండు అనుకోండి, సైకిల్ ఎక్కుతున్నాడు, చెడావు చెడావు అంటే ఇట్లా హైట్ ఎక్కుతున్నాడు, దానికి దీ డౌన్ ఉంటుంది. ఎప్పుడైనా నేను ఎంతో మందిని రీసెర్చ్ చేసి చూస్తున్నా, వాడు అప్పుల పాలయ్యి నానా గడ్డి తిని నానా ప్రాబ్లం అయ్యి మళ్ళీ మెరుగుపడి ఆడు కార్లో తిరిగేటోళ్ళని ఎంతోమందిని చూస్తున్నాం. దాని గురించి మనము ఆలోచన చెయ్యొద్దు. అప్పయింది వానికి చిన్నవి ఇవాళ కాకుండా రేపు ఇస్తావు. మరి ఆడొచ్చి తిట్టిపోతున్నాడు, అది చేస్తున్నా అంటే వాడు తిట్టంగానే నువ్వు తీసియవు, నీ దగ్గర ఉంటే పడేస్తావు, లేకుంటే ఏం చేస్తావు? ఆడు తిట్టి చేసి వేధించి చేసి సంపనైతే చంపడు. ఏ అప్పులోడు చంపడాడు. లేనప్పుడు ఇచ్చిండు, ఉన్నప్పుడు వసూలు చేసుకోవాలి. వాడు లేనప్పుడు ఇచ్చిండు, ఉన్నప్పుడు వసూలు చేసుకోవాలి. వానికి కూడా మైండ్ ఉండాలి. ఏ లేనప్పుడు వచ్చి వేధిస్తే నువ్వేం చేస్తావు? ఓ మామిడి పండు ఉంది, దాంట్లో ఇంత రసం ఉంటేనే పిడితే రసం వస్తుంది. ఉట్టిగా పిండుకుంటే లాభం ఏముంది పీసుని బట్టి, వానికి కూడా లాభం లేదు. అందుకని చెప్పేసి రుణ బాధల గురించి మనం ఏం చేయాలి? చిన్న నిదానంగా రుణాలు ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న దేవుళ్ళని తీసుకుపోయి పూటల కాడ పెట్టుడు, పారేసుడు. ఏ దేవుడు నన్ను ఏం చేయలేండి, ఏ దేవుళ్ళు నీకు అప్పులు చేయమన్నారా, వ్యాపారాలు చేయమన్నారా? ఉన్న దాంట్లో దీన్ని సుఖపడమన్నాడు. కానీ నువ్వు పడలేక ఇంకేదో అంజ ఆ మానవిని చూసి నేను కూడా ఆ విధంగా తయారైతే, నేను కూడా కోటీశ్వరుని అయితే, నేను కూడా లక్షలకైతే అని చెప్పేసి ఏదో మార్కెటింగ్ అని అదని ఇదని ఫోన్లల్లో చూసి ఆ ఫోన్లల్లో డబ్బులు అటు ఇటు ట్రాన్స్ఫర్స్ చేసి నెత్తికి చేతులు పెట్టుకొని ఎంతోమంది ప్రాబ్ ప్రాబ్లమ్స్లో పట్టడంలో చూస్తున్నాను నేను ఈ రోజులలో. అవన్నీ చెయ్యొద్దు. మనం ఉన్న దాంట్లోనే పైకి వస్తాం, ఆటోమేటిక్ పైకి వచ్చేస్తాడు మనిషి. మనిషికి నేను అంచెలంచెల నేను కోటీశ్వరిని అయిపోతా అని చెప్పేసి నువ్వు ఊహించుకుంటే కావు, అది విధి నిన్ను తీసుకొస్తుంది ఆటోమేటిక్గా. నువ్వు ఇంత చిన్న హోటల్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా త్రీ స్టార్ హోటల్ అవుతుంది. నీకు కలిసి వచ్చే రోజులు వచ్చితే ఆటోమేటిక్గా కలిసి వచ్చేస్తుంది. మనము ఊహించుకొని చేస్తే ఏది కాదు. అందుకని నిదానమే ప్రధానం వహించాలి, నిదానమే ప్రధానం. ఆ నిదానం అనేది మనిషిని చేస్తుంది. అయితే జీవితంలో నువ్వేం చేయాలనేది సంకల్పం ముందు నువ్వు అనుకోవాలి, నేను ఇది చేస్తా, దీంతో నేను బాగుపడతాను, అప్పుడే బాగుపడతావు. అయితే నువ్వు నేను నేను ఇది చేసినా అది చేసినా నాకు ఏది కాలేదు, దేవుడు లేడు, దయ్యం లేదు, వేస్ట్, ఏ గురువు లేడు అని చెప్పేసి తొందర తొందరగా పడి కొంతమంది భర్త ప్రాబ్లంలో పడ్డాడని చెప్పి భార్య మంత్రకాల దగ్గరికి, యంత్రకాల దగ్గరికి, వాస్తు పండితుల దగ్గరికి తిరిగి తిరిగి ఆమె ఒక సైడు డబ్బు ఆగం చేసుకుంటా డబ్బు అంతా వెచ్చించి ప్రాబ్లం చేసుకొని అప్పుల బాధలు అయ్యే బదులు మీరు ఏం చేయాలంటే, నేను ఈజీ పద్ధతిలో కొన్ని రెమెడీలు చెప్తున్నా. ఆ రెమెడీలు చూసుకుంటే చేసుకోండి, ఇంట్లోనే చేసుకోండి, ఎవరికి నాలుగు రూపాయలు ఇవ్వకండి. వాస్తున్నది వాస్తు ఏమున్నది వాస్తు, ఇంట్లో వాస్తు దోషం ఏదైనా ఉంటే ఇంత మత్స్యంత్రం తీసుకుని అంటే ఓ ప్లా ప్లేట్లో వేసి దాంట్లో నీళ్లు పోసి పెట్టేసేయండి, వాస్తు అంతా సెట్ అయినట్టే లెక్క. మాకు మా ఇంట్లోకి పోయి నుంచి మంచిగా అనిపిస్తలేదంటే ఇంట్లోకి పోయి మంచిగా అనిపించకుండా చిన్న పని చేయండి. ఇలాంటి రెమెడీలు ఎన్నో ఉన్నాయి. నేను ఇప్పుడు గత నాలుగైదు సంవత్సరాలుగా ఎన్నో రెమెడీలు చెప్తున్నా, ఎంతోమంది బాగుపడి ఫోన్ చేసి చెప్తున్నారు గురుగారు మాకు బాగుందని. కొంతమంది పర్సనల్గా వస్తున్నారు, పర్సనల్గా రాండి, మూడు నలభై నిమిషాలు టైం ఇస్తా, మంచిగా వచ్చేసి నాతో మాట్లాడండి, మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయో చెప్పండి, జాతకం చూస్తా, మీ ఫేస్ రీడింగ్ చూస్తా, మీ హస్త సముద్రిక చూస్తా, మీది ఏమైనా డేట్ ఆఫ్ బర్త్ అవి ఉంటే కూడా అది కూడా పరీక్ష చేస్తా, కరెక్ట్ ఉందా లేదా అని చేసి మీ జాతకంకు ఏమేమి రెమెడీలు చేసుకుంటే బాగు. అట్లా ఎంతోమంది బాగుపడుతున్నారు నా దగ్గర. నేను గత ఎయిత్ క్లాస్ నుంచి చేస్తున్న ఈ విద్య ఇప్పుడు ప్రాక్టీస్ రూపడంలో అంటే ప్రతి మందికి పంచిపెడుతున్న ఈ విద్యను. లేకుంటే నేను ఈ విద్యనంతా కలెక్షన్ చేయడమే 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 సరిపోయింది నా జీవితంలో. ఇప్పుడు నాకు మిగిలిన జీవితం కొంత కొంత ఏదైతే మిగిలి ఉన్నదో ఈ శేష జీవితాన్ని మీ అందరికి పంచిపెట్టాలనే ఉద్దేశంతో నేను ఒక గ్రంథం రాసిన. ఈ గ్రంథం కూడా సకలమైన శాస్త్రాలు ఉన్నాయి ఇలా సర్వం మనకి ఎన్నైతే జీవితంలో రావాలని అన్ని శాస్త్రాలు దీని లోపల ఉన్నాయి. అయితే దీన్ని దీని లోపల ఏంటంటే మంత్రశాస్త్రం ఉంది, యంత్రశాస్త్రం ఉంది, వాస్తుశాస్త్రం ఉంది, నవరత్నాల గురించి ఉంది, రుద్రాక్షల గురించి ఉంది, ప్రతి సబ్జెక్ట్ దీని లోపల ఉన్నది. అయితే దీన్ని ఏంటంటే ఈ శాస్త్రాన్ని నేను దైవికంగా రాసిన, ఆ దత్తాత్రేయుడు నాకు ఇచ్చిన జ్ఞానంతో రాసిన. కాబట్టి ఈ దా ఈ యంత్రాన్ని ఈ ఈ గ్రంథం కావాలంటే కూడా మీరు ఫోన్ ద్వారా సంప్రదించి తీసుకోవచ్చు. ఈరోజు ఏంటంటే నేను మాటలు రావు కొంతమంది పిల్లలకు, చెవులు వినబడతాయి కానీ అయితే మళ్ళీ చదువు కూడా రాదానికి, దానికి ఏం లేదు. ఇప్పుడు ఈ గ్రంథంలో నూట పది ఈ నూట పదిహేడవ పేజీ ఈ గ్రంథం లోపల, దీని లోపల ఈ నూట పదిహేడవ పేజీల సౌం బీజాక్షరం.
సౌం సాకు వావత్తు దీర్ఘమిస్తే సౌం, రెండు సున్నాలు పెడితే సౌం. ఈ సౌం బీజాక్షరం ఏదైతుందో సరస్వతి బీజాక్షరం. సరస్వతి బీజాక్షరం అనేది ఏదైతుందో ఈమె సరస్వతి లక్ష్మి మన విద్యనిస్తుంది, వాక్ వాగ్దేవత అంటారు, వాక్కునిస్తుంది. అయితే ఈ చదువు మాటలు రాని పిల్లలకు కూడా మాటలు వస్తాయి, చదువు రాని పిల్లలకు కూడా చదువు పడుతుంది. ఈ తాయితీ తయారు చేయాలి, మీరే ఇంట్లో తయారు చేసుకోవచ్చు, ఏం పెద్ద ముచ్చట్లేదు. ఇంత బీజపత్రి తీసుకురండి, తీసుకొచ్చి ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ యంత్రం ఏదైతుందో ఈ యంత్రం నేను ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. ఈ యంత్రం లాగానే రాసుకోండి, ఎట్లుందో అట్లా. ఏం లేదు, త్రిభుజము మూడు రోకుల త్రిశూలాలు రాసి మధ్యన సౌం రాయాలి. రాసేసి ఈ యొక్క తాయిత తీసుకోండి. తాయిత తాయితలు దొరుకుతాయి మార్కెట్లో, తీసుకొని దాని లోపల ఈ యంత్రాన్ని కాగితం మీద కానీ భుజపత్రి మీద రాసి పెట్టేసేసి దాని లోపల ఇంత గంధం పొడి వేయండి. మీకు ఉంటే ఒక తెల్ల గురిగింది వేయండి, ఒక తెల్ల జిల్లేడు వేరు పెట్టుండి ఉంటే, లేదనుకుంటే గంధం పొడి వేసేసి దాన్ని మంచిగా మూత పెట్టేసేసి పిల్లలకు గురువారం నాడు కట్టండి. కట్టినట్టయితే వానికి వాక్కు వస్తుంది, మాటలు వస్తాయి, మళ్ళీ వచ్చేసి చదువు బాగా వస్తుంది. దీనికి తోడు ఆయుర్వేదిక్ షాపులల్లో సరస్వతి లేవ్యం అని దొరుకుతుంది. సరస్వతి లేవ్యం అది తినిపియండి, రోజు ఒక చెంచా తినిపియండి పిల్లలకు. ఈ జ్ఞానం కూడా మెమొరీ పవర్ కూడా పెరుగుతుంది. ఇది చేయండి. ఇది నూట పదిహేడవ పేజీలు ఉన్నది ఈ గ్రంథంలో పట్ల. ఈ గ్రంథం తీసుకున్న వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది. లేదనుకుంటే ఇక్కడ నేను డిస్ప్లే చూపిస్తున్నా కదా ఈ యంత్రాన్ని, దీన్ని చేయండి. మీరు రావాలనుకుంటే ఇక్కడ ఉన్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయండి. ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి కదా, ఈ నెంబర్లకు ఫోన్ చేయండి. మన బిఎన్ రెడ్డి బస్ స్టాప్ దగ్గరకు వచ్చి ఫోన్ చేసినా మీకు దగ్గరలో ఉంటుంది. లేదనుకుంటే మీరు గూగుల్ మ్యాప్ దానివల్ల శ్రీ సాయి దత్తానంద అని కొట్టుండి వచ్చేస్తుంది, గూగుల్ మ్యాప్ వచ్చేస్తుంది. లేదు అనుకుంటే మీరు ఫోన్ చేసి మాకు మ్యాప్ పెట్టమంటే కూడా మేము పెట్టేసిస్తాం. మాకు ఫోన్ ద్వారా మాట్లాడుకొని రండి. సోమవారం మంగళవారం మాత్రం బంద్ ఉంటుంది. మిగతా రోజులలో ఎప్పుడైనా రండి. పొద్దున పది నుంచి స్టార్ట్ అయిపోతుంది చెప్పడము. నాలుగింటికి ఐదింటి ఆరు ఆరు గంటలకు క్లోజ్ చేసేస్తాం. మీరు ఐదు వరకు వచ్చేయాలి. లాస్ట్ లాస్ట్ ఏదైతే రాదలుచుకున్నా ఐదు వరకు వచ్చేసేయాలి. సంపూర్ణంగా నలభై నిమిషాలు టైం తీసుకొని మీకు ఏ వాస్తు సమస్య ఉండని, లేకుంటే ఆరోగ్య సమస్య ఉండని, మళ్ళీ వచ్చే ఆర్థిక సమస్య ఉండని, మీ పిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోని, మీ పిల్లలు విదేశాలకు పోవడం ఆగిపోని, వీటన్నిటి మీద నేను ఈ లౌకికమైన బాధలు, ఇంట్లో ఉన్న ఏదైతే సమస్యలు ఉంటాయో, భార్యాభర్తలు కొట్లాడుకోవడము, మీ భర్త వేరే వాడిని పెట్టుకొని ఆడు ఈ వంపుడు కత్తెలు ఎంబడి తిరిగి, బ్రోతలు ఎంబడి తిరిగి, వేషలు ఎంబడి తిరిగి ఇంట్లో పిల్లలను భార్యను పట్టించుకొని వాళ్ళకు, భార్య భర్తలు అన్యోన్యకు, భర్త వశీకరణ, భార్య వశీకరణ, ఇవన్నీ చేయడానికి నేను గత నలభై రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నా. సక్సెస్ఫుల్గా ఉంటున్నది కాబట్టి మీరు కూడా రండి, కలవండి, మీ సమస్యలు క్లియర్ చేసుకోండి. జై గురుదత్తం.